హాయ్ అండి, ఈరోజు ఎండు చేపల కూర వండుకుందాము. ఎండు చేపల కూర ఎట్లా వండితే టేస్ట్గా ఉంటుంది అనేది చూద్దాము. ఈ కూర అయితే మా అత్తమ్మ వాళ్ళ అమ్మ అయితే ఇట్నే వండేది వెనకట. ఆమె వండంగా చూసిన నేను అట్లే వండదామని వండుతున్నా. అమ్మ అయితే ఇట్లా వండేది, చాలా టేస్ట్గా కమ్మగానైతే ఉండేది. ఇదిగో ఈ చేపలు అయితే కొంచెం సాల్ట్ వేసి కొంచెం వేడి నీళ్ళు పోసి శుభ్రంగా ఒక 3-4 సార్లు కడుక్కోవాలి. ఎందుకంటే కడుగుతా అంటే కూడా వెళ్తుంది మురికి. ఇవైతే ఇట్లా మంచిగా నీట్గా కడుక్కోవాలి. కడిగి అయితే తీసుకోవాలి. ఇవైతే కడిగిన అందులోకి ఇదిగో ఉల్లాకు, ఉల్లి కాడలు కూడా అంటారు కదా, మేమైతే మా తెలంగాణలో ఉల్లి ఆకే అంటాము. ఇది కొత్తిమీర, మెంతి ఆకు, మెంతి కూర అంటారు కదా, మేమైతే మెంతి ఆకు అంటాము. ఇది మెంతి ఆకు, ఉల్లిగడ్డ, కరివేపాకు, చింతపండు. ఇవన్నీ వేసినా ఇంకా కూడా వేసేటివే ఉంటాయి. ఇన్ని వేసి వండినా ఇంకా కూర ఒక్కొక్కసారి సాల్ట్ తక్కువ ఉంటే టేస్ట్గానైతే ఉండదు. సాల్ట్ అయితే కరెక్ట్ వేసుకోవాలి. ఎన్ని ఎత్తే కూర అవుతుంది అన్నది వండే వాళ్ళకే తెలుస్తుంది, చూసే వాళ్ళకి మాత్రం ఏం తెలియదు. అందులో ఏముందిలే మాతకారము అని అంటారు కొంతమంది, కానీ వంట చేసే వాళ్ళకి కష్టం ఏందన్నది తెలుస్తుంది, చేయని వాళ్ళకి కష్టం సంగతి తెలియదు. వంట కష్టం అన్నది ఏందన్నది చేసిన వాళ్ళకే తెలుస్తుంది. ఇప్పుడైతే ఈ కూర వండుదాము. ఇన్ని వేసినా ఇంకా వేసేటివి కూడా ఉంటాయి. వంట అయితే స్టార్ట్ చేద్దాము. ఆ అమ్మ అయితే వండినట్టే వండుతా నేను. అదే మా అత్తమ్మ వాళ్ళ అమ్మ. నేను ఎక్కువ ఆ అమ్మ వండంగా చూసి అమ్మ దగ్గరనే నేర్చుకున్నా నేను కూరలు. మా అమ్మ దగ్గరనైతే నేర్చుకోలే. మా అమ్మ కూరలు వండేటప్పుడు నేను చూడకపోదు, ఆడుకునేదాన్ని అప్పుడు. ఎందుకంటే ఏముందిలే మా అమ్మ వండుతుంది కదా నాకేం పని అన్నట్టుగా ఆట ఆడుకుందు చిన్నప్పుడు. ఇంకా మా అత్తమ్మ, నా పెళ్ళైనాక మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి పోయినాక ఆ అమ్మ అయితే వండేది. ఆ అమ్మ దగ్గరనే చూసి అయితే నేర్చుకున్నా చాలా కూరలు అయితే. చాలా టేస్ట్గా కమ్మగా మంచిగా పుతంగా వండేది అమ్మ. అంత మంచిగా నాకు ఆ అమ్మ అంటే ఇష్టము. అందుకే ఇప్పుడైతే ఆ అమ్మ వండినట్టే వండుతా నేను. ఊకే కూడా ఆ అమ్మ గురించి అంట కదా, మా అత్తమ్మ వాళ్ళ అమ్మ గురించి. ఆ అమ్మ అయితే ఇప్పుడు లేదు, చనిపోయింది. ఆమె అయితే 100 ఏళ్ళు బతికి చనిపోయింది. కష్టాలు, కాలాలు, కరువులు అన్నీ చూసి చనిపోయింది. ఆ అమ్మ అయితే ఇప్పుడు లేదు.
ఇప్పుడు నూనె పోసుకుందాము. కడాయి అయితే వేడయింది. మనం కూరల్లో నూనె పోసుకుంటేనే టేస్ట్గా ఉంటాయని అనుకోవద్దు, ఎందుకంటే అన్నీ వేసినప్పుడే టేస్ట్గా ఉంటాయి. నూనెతోటే టేస్ట్ రాదు కూరలు. ఎక్కువ పోసుకుంటే టేస్ట్గా ఉంటాయని మనం అనుకుంటాము. నేనైతే ఎక్కువ పోయ్యా, ఎందుకంటే నేను వాడేది పల్లి నూనె. ఈ నూనెలు కూడా ఎక్కువ తినద్దు అని అయితే నేను తక్కువ పోస్తా. ఫస్ట్ అయితే జీలకర్ర ఆవాలు వేసుకుందాము. ఇవి చిటపట అనగానే ఉల్లిపాయలు వేసుకుందాము. ఉల్లిపాయలు వేసుకున్నాక పసుపు వేసుకుందాము, సరిపోద్ది. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాము. ఉల్లిపాయ వేసుకున్నాక కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకున్నాక మెంతి కూర కూడా వేసుకోవాలి, ఎందుకంటే ఇది తాలింపులనే గోలాలి, లేకుంటే సేదొస్తుంది మెంతి కూర. ఏ కూర అయినా మనం శ్రద్ధగా వండినప్పుడే టేస్ట్గా ఉంటుంది, మనసు పెట్టి. ఇప్పుడు ఈ ఉల్లాకు వేసుకుందాము. ఇవన్నీ కొద్దిసేపు మంచిగా దోరగా గోలినాక అల్లము వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫస్ట్ వేస్తే అంత గిన్నె కడుపు కట్టుకుంటుంది ఇట్లా కూడా, అందుకే తర్వాత వేసుకోవాలి. వేసుకున్నాక కొద్దిసేపు ఇది కూడా గోలాలి మంచిగా. కొద్దిసేపు ఇట్లా వేగాలి. ఇది కూడా ఇదంతా ఇట్లా దగ్గరికి వచ్చినాక ఇప్పుడు కారం వేసుకోవాలి. కొంచెం పులుపు కూర కాబట్టి ఒక చెంచా నరేసినా సరిపోద్ది.
ఈ కారం కూడా కొద్దిసేపు మంచిగా నూనెలో ఫ్రై కావాలి. ఇట్లా మంచిగా గోలాలి. ఇప్పుడు ఉప్పు కూడా వేసుకుందాము. ఒక చెంచా అయితే వేసిన తర్వాత టేస్ట్ చూసినాక వేసుకోవచ్చు. ఇదైతే ఇప్పుడు నూనెలో ఇట్లా గోలుతుంటేనైతే ఈ కారము మంచి స్మెల్ అయితే వస్తుంది, తినాలే అనిపిస్తుంది. ఎందుకంటే అంత మంచి స్మెల్ వస్తుంది కారం నూనె లేగితే. ఇట్లా ఉడికినాక అంతా ఇట్లా దగ్గరికి వచ్చినాక ఇప్పుడు చింతపండు సూపు పోసుకుందాము. మనము పులుపుకు తినే అంత పోసుకుంటే సరిపోద్ది. మనం పుల్లగా ఎట్లా తింటాము అన్నది చూసుకొని పోసుకోవాలి. మనం తినే అంత పులుపు అయితే చూసి పోసుకొని ఈ పులుసు అంతా కూడా మరిగినాక చేపలేస్తా. ఎందుకంటే అమ్మ అట్లనే చేసేది. ఇవి తాలింపుకు వేసి అయితే నూనెలో ఇవి చేపలు వేంపలేదు, అందుకే ఈ పులుసులు వేద్దామని. అమ్మ అయితే ఇట్లా ఈ చింతపండు సూప్ అయితే కొంచెం మరిగి దగ్గరికి వచ్చినాక వేసేది. నేను కూడా అట్లనే వేద్దాము అమ్మలాగాని. ఫస్ట్ అయితే నేను వేంపలేదు చేపల, అందుకే ఈ పులుసు అయితే మరగాలి కొద్దిసేపు. ఇప్పుడైతే మెంతులు, జీలకర్ర, కొన్ని మిరియాలు ఇవి వేంపి పట్టిన పొడికి. ఎందుకంటే కొన్ని మిరియాలు కూడా వేసి వేంపి పట్టిన, కొంచెం లైట్గా మసాలా కూడా వేసిన. ఇప్పుడైతే పొడి వేసుకుందాము. సరిపోద్ది, ఎందుకంటే మనం మెంతి ఆకు వేసుకున్నాం కదా, సరిపోద్ది ఇది. ఈ సూప్ అయితే ఇట్లా మరగంగా ఈ చేపలు వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిసేపు అయితే ఇవి ఉడకాలి చేపలు అయితే. ఈ చింతపండు సూపు, ఉప్పు, కారం అన్నీ కూడా ఈ చేపలకు పట్టాలి. కొద్దిసేపు ఉడికినప్పుడే మంచిగా ఉంటుంది. ఇదంతా కూడా ఇంకా దగ్గరికి రావాలి. మూత పెట్టుకుందాము.
ఒక్కసారి ఈ కూరను కలుపుకుందాము. చూసారు కదా, ఈ చేపలకు ఉప్పు, కారం, ఈ చింతపండు సూపు అంతా కూడా పట్టింది. ఇట్లా మంచిగా ఉడికినాయి కదా చేపలు. ఇంకా కొద్దిసేపు అయితే ఉడకాలి. ఇప్పుడు ఇందులో వేంపిన ధనియాల పొడి వేసుకుందాము. అన్ని మసాలాలు వేసి వేంపి పట్టిన ధనియాల పొడి ఇది. ఎందుకంటే పులుపు కూరల్లో ఎక్కువ వేంపిన ధనియాల పొడి వేసుకుంటేనే మంచిగా ఉంటుంది, పచ్చి వేసుకోవద్దు, సరిపోద్ది. వేసి ఇప్పుడు కొత్తిమీర కూడా వేసుకుందాము. ఇదంతా కూడా కొద్దిసేపు ఉడకాలి. ఉడికినప్పుడే మంచిగా ఉంటుంది. ఇదంతా ఉడికే వరకు కూర కూడా కొంచెం దగ్గరకు వస్తుంది, మంచిగా ఉంటుంది. అమ్మ అయితే ఎక్కువ కూరలు ఇట్నే వండేది, ఎందుకంటే అప్పుడు వెనకటి వాళ్ళు కదా, వెనకటిలాగా వండేది. కానీ చాలా టేస్ట్గా అయితే ఉండేది, ఇష్టంగా తిందుము మేమైతే. ఇది కొద్దిసేపు అయితే ఉడకాలి. ఈ కూర వండడం అయితే అయిపోయింది. ఇట్లా వండితే సరిపోద్ది. చూసారు కదా, చేపలు ఇట్లా ఉడికితే సరిపోద్ది. ఇట్లా మంచిగా ఈ కలర్కు రావాలి. ఎందుకంటే ఈ కలర్కు రావాలంటే కొద్దిసేపు ఉడికితేనే వస్తుంది. ఎందుకంటే ఈ చింతపండు సూపు, ఉప్పు, కారం అన్నీ పట్టాలి కదా, అప్పుడే చేప ఈ కలర్కి వస్తుంది. వచ్చినప్పుడు ఈ కూర ఉడికినట్టే. ఇది చల్లగా అయిందంటే ఇంకా కూడా సూపు దగ్గరకు వస్తుంది. ఇంకా మరీ దగ్గరకు వచ్చినా పులుపు ఎక్కువ అయిపోద్ది. ఇట్లుంటే సరిపోద్ది. చూసారు కదా, ఈ కూర మీ అందరికీ నచ్చింది అనుకుంటా. నచ్చితేనైతే లైక్ చేయండి. లైక్ చేసి మీకు ఇష్టం ఉంటే, ఈ చేపలు తినే వాళ్ళు ఎందరైతే ఉంటారో మీకు నచ్చితే, మీకు ఇష్టమైతే లైక్ చేసి మన ఛానల్కి అయితే వెళ్ళి వీడియో చూసి మీరు కూడా ఈ కూర వండుకోండి. ఎందుకంటే వెనకటి వంట ఇది. వెనకటి వంటలే ఇప్పుడు మళ్ళీ ఎక్కువ వండుకుంటున్నాము, ఇప్పటి వంటలు కాదు. వెనకటి వాళ్ళు ఇట్లాంటి తిండ్లు తిని ఇట్లా ఈ రకంగా వండుకొని 100 ఏండ్లు, 80 ఏండ్లు, 90 ఏండ్లు కూడా ఏ రోగాలు నొప్పులు లేకుండా బతికి చనిపోయారు వాళ్ళు. ఇప్పుడు 60 ఏండ్లకు ముసలోళ్ళు అవుతారు, అన్ని రోగాలే. అందుకే వెనకటి వంటలు ఎక్కువ చేసుకుందాము. ఇదైతే అమ్మ చేసిన వంట అయితే నేను చేస్తున్నా. చూసారు కదా ఎట్లుంటుందో. కొంచెం వేసుకుంటే సరిపోద్ది, అన్నం అంతా తినచ్చు మనం తినే కాడికి, సరేనా? ఇదైతే మన ఛానల్కి వెళ్ళి వీడియో చూసి వండుకోండి. మీరు వండుకొని మీకు తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి.
చూసారు కదా, చల్లగా అయిందంటే అంత దగ్గరకు వచ్చింది కదా ఈ కూర. ఇట్లా ఈ సూపు కూడా దగ్గరకు వస్తుంది. చూసారు కదా, ఇది చల్లగా అయిందంటే ఇట్లా దగ్గరకు వస్తుంది. ఇంత మందం సూప్ అయితే ఉండాలి. ఇంత మందం సూప్ ఉన్నప్పుడే మంచిగా ఉంటుంది. ఈ చేపల కూర 5-6 రకాలు వండుకోవచ్చు. ఇదిగో ఈ చేపల కూర మీ అందరికీ నచ్చింది అనుకుంటా. తినే వాళ్ళందరికీ కూడా, తినే వాళ్ళందరికీ నచ్చితే లైక్ చేయండి. అంటే అందరికంటే కొందరు తినరు కాబట్టి నేను అంటన్నా, తినే వాళ్ళను అంటన్నా, తినే వాళ్ళందరికీ నచ్చుతుంది ఇది. లైక్ అయితే చేసి మీరు కూడా వండుకోండి. చూసారు కదా, ఇట్లా వండుకున్న అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. ఈరోజు అయితే ఈ వంట. బాయ్ అండి, ఉంటా మరి, మళ్ళీ వంటతో కలుద్దాము.